ఒక కాకి ఉండేది. అది అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగి వచ్చేది. ఒకరోజు అడవి మొత్తం తిరుగుతుండగా ఆ అడవి కొనల్లోనూ ఒక హంస కనబడింది. ఎంత తెల్లగా ఉంది హంస, దీనంత సంతోషంగా ఆనందంగా మరే పక్షి ఉండదు. నేను ఉన్నాను ఎందుకు అనుకొని ఆ మాటే ఆ హంసతోని చెప్పింది. అప్పుడు హంస, నేను అలాగే అనుకొని గర్వపడేదాన్ని. చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమయ్యింది. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల్లో ఎంతో అందంగా ఉంటుంది కదా చిలుక అని కాకితోని హంస అన్నది. కాకి చిలుకను చూడడానికే ఎగురుకుంటూ వెళ్ళింది. హంస అన్న మాటలన్నీ చిలుకకు చెప్పింది. హంస అన్నది నిజమే, ఈ రంగుల్లోని నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటూ కాకి చిలుకను పొగిడింది. చిలుక, అవును, హంస చెప్పినట్టు నా రంగులు చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది. నాకు మూడు రంగులే, నెమలికి ఎన్నో రంగులు కదూ అంటూ చిలుక కాకితో చెప్పింది. చిలుక చెప్పిన మాటలన్నీ కాకి విని నెమలి.